అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత 5వ భాగం. రచయిత నాని గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, హైప్ ప్రెస్ చేయండి. మీకు వారంలో 3 సార్లు హైప్ చేసే అవకాశం ఉంటుంది. దయచేసి మన వీడియోస్కి హైప్ చేయండి. వైష్ణవి భయంతోనే మీరు నన్ను ప్రేమిస్తున్నారా అని అడుగుతుంది. రావణ్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే వైష్ణవి మళ్ళీ మాట్లాడుతూ, అంటే నన్ను దక్కించుకోవడం కోసం ఇదంతా చేస్తున్నారా అని అడుగుతుంది. రావణ్ ఆమెను గట్టిగా పట్టుకొని గోడకు లాక్ చేసి నా కళ్ళలోకి చూడు అని అంటాడు. ఈసారి తన గొంతు గంభీరంగా కాకుండా చాలా లోగా వినపడింది. ఆమె తల కొంచెం పైకి ఎత్తి అతని కళ్ళలోకి చూస్తుంటే రావణ్ ఆమెకు మరింత దగ్గరగా వస్తూ ఆమె పెదాల వైపే చూస్తూ, ప్రేమించడం కాదు, నువ్వంటే నాకు పిచ్చి అని అంటాడు. ఆ మాట వినగానే వైష్ణవికి తెలియకుండానే ఒళ్ళంతా జలధరించినట్టుగా అనిపించింది. రావణ్ ఆమెను అంతే చూస్తూ, నీ పక్క నిలబడి బతకడం కోసం ఎంతమందినైనా చంపుతాను, నీతో కలిసి నడవడం కోసం ఎన్ని శవాలనైనా పోగు చేస్తాను, నీ కోసం, కేవలం నీ ఒక్కదాని కోసం ఈ ప్రపంచాన్ని నీ కాళ్ళ దగ్గరికి తీసుకొస్తాను, నువ్వు కేవలం నాకు తోడుంటే చాలు అని అంటాడు. రావణ్ ఆమెకు మరింత దగ్గరగా వస్తుంటే వైష్ణవి తల పక్కకు తిప్పేసి, మీ దృష్టిలో దీన్ని ప్రేమంటారా అని అడుగుతుంది. రావణ్ ఆమె గొంతు పట్టుకొని తనకు దగ్గరగా లాక్కొని, ప్రేమ అంటే ప్రేమించిన వాళ్ళ కోసం చావడం నా క్యారెక్టర్ కాదు, ప్రేమించిన దాన్ని ఏం చేసైనా సరే దక్కించుకోవడం మాత్రమే నా క్యారెక్టర్. వైష్ణవి అలాగే కొంచెం మొండిగా, అలా అయితే దాన్ని పైశాచికత్వం అంటారు కానీ ప్రేమ అనరు. సేమ్ రామాయణంలో కూడా రావణుడు ఇలా చేసినందుకే కుక్క చావు చచ్చాడు అని అంటుంది. రావణాసురుడు గురించి మాట్లాడగానే రావణ్ వెంటనే ఆమెని వదిలేస్తాడు. వైష్ణవి గొంతు సరిచేసుకుంటూ, అప్పుడు రావణుడు కూడా సీతమ్మ తల్లిని రాముడి దగ్గర నుంచి తీసుకుని వచ్చినందుకే ఆయన చేతిలో చచ్చిపోయాడు. ఒక ఆడదాన్ని ఇష్టం లేకుండా తీసుకొస్తే ఆనాడు రామాయణం జరిగింది. రాముడి చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయిన తర్వాత కూడా ఇంకా ఇక్కడ మీరంతా అతన్ని ఆరాధిస్తున్నారు. ఆ రావణుడి దారిలో నడిచిన నువ్వు కూడా అతనిలానే కుక్క చావు చస్తావు. రావణ్ అటు తిరిగి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే వైష్ణవి సీరియస్గా, ఇప్పటికైనా చేసిన పాపాన్ని ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి నన్ను తీసుకెళ్లి ఇండియాలో మా వాళ్ళ దగ్గర వదిలిపెట్టు. నిజంగా నువ్వు నన్ను ప్రేమించావన్నమాట నిజమే అయితే నా సంతోషాన్ని కోరుకుంటావు తప్ప నా పతనాన్ని కాదు అని చెప్పి అతని వైపు చూస్తుంది. చాలా సేపటి వరకు ఆ రూమ్లో సైలెన్స్ నెలకొంది. కొద్దిసేపటికి రావణ్ మాట్లాడుతూ, నిజమే వైషు, ప్రేమించిన మనిషి సంతోషంగా ఉండాలి అనుకోవాలి కానీ ఆమెను బాధపెట్టి కోరికలు తీర్చుకోకూడదు. అలా చేస్తే నేను నిన్ను ప్రేమించినట్టే లెక్క. అందుకే నేను చేసిన తప్పు నేనే సర్దిద్దుకుంటాను. నువ్వు కోరుకున్నట్టుగానే నిన్ను ఇండియాకి తీసుకెళ్లి మీ వాళ్ళ దగ్గరే వదిలిపెడతాను. రావణ్ నుంచి అలాంటి మాటలు ఊహించని వైష్ణవి షాక్ అయి చూస్తుంది అతన్ని. రావణ్ తన వైపుకు తిరిగి, ఏంటి వైషు అలా చూస్తున్నావు? నేనేంటి ఇలా మాట్లాడుతున్నానేంటనా? నువ్వు చూస్తుందంతా నిజమానైనా? వైష్ణవి అప్పుడు చూస్తుంది రావణ్ణి, అలాగే తన కంట్లోంచి వస్తున్న నీటిని. గంభీరంగా కనిపించే రావణ్ ఇప్పుడు కళ్ళ నీళ్లతో కనబడుతుంటే వైష్ణవి మనసు చివుక్కుమన్నట్టుంది. రావణ్ తన కళ్ళు తుడుచుకుంటూ, నిజమే వైషు, నువ్వు చూస్తుంది అంతా నిజమే. చిన్నప్పటి నుంచి ఆయుధాలు, శవాలతోనే పెరిగాను. మా బాబా నాకు నేర్పింది ఒకటే, ఈ ప్రపంచంలో మంచితనం, నమ్మకం, ప్రేమ, స్నేహం ఇవన్నీ కూడా ఒట్టి బూటకపు మాటలు. వాటిని పట్టుకుని కూర్చుంటే నీకు బాధ తప్ప ఏదీ మిగలదు. మనుషులందరూ కూడా వాళ్ళ స్వార్థం చూసుకొని నిన్ను ఒక ఆట బొమ్మలా లెక్క కట్టి నీ గుండెను చీల్చి వెళ్ళిపోతారు తప్ప ప్రపంచంలో ఏ మనిషి కూడా తనకంటే ఎక్కువగా నిన్ను ప్రేమించరు. ఏదైనా కావాలనుకుంటే కష్టపడి తీసుకో, లేదంటే బలవంతంగా అయినా లాక్కో. ఎదుటివారి బాధని చూసి నీ మనసును బాధ పెట్టుకోకు. ఒక మనిషిని చంపినా తప్పులేదు, కానీ ఒకరి కోసం నీ మనస్సాక్షిని చంపుకున్న రోజే అది పెద్ద తప్పు అవుతుంది. రావణ్ అలా మాట్లాడుతుంటే వైష్ణవి చుట్టూ లోకాన్నే మర్చిపోయి అతన్ని చూసింది. ఆయన చెప్పినట్లుగానే ఈ క్షణం వరకు నడిచాను. ప్రేమించిన అమ్మాయిని బలవంతంగా అయినా నా దగ్గర పెట్టుకోవాలి అని అనుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు మాట్లాడిన ప్రతి మాట నా గుండెల్లో బాణాలుగా దిగాయి. నువ్వు ఇంత నరకయాతన పడుతున్నావని తెలిసిన తర్వాత కూడా నేను ఇంకా నా స్వార్థమే చూసుకుంటే నిన్ను ప్రేమించాను అని చెప్పుకోవడానికి కూడా నేను పనికిరాను. రావణ్ కళ్ళ నుంచి వస్తున్న కన్నీటిని తుడిచేసి, అయిపోయిందేదో అయిపోయింది, పద, నిన్ను తీసుకెళ్లి ఇండియాలో వదిలిపెడతాను. నువ్వు కోరుకున్నట్టుగానే నీ వాళ్ళకి నిన్ను దగ్గర చేస్తాను. నేను ఆ రావణుడిలా కాదు, నేను కూడా నిన్ను నిజంగానే ప్రేమించాను అని ప్రూవ్ చేసుకుంటాను అని అంటానని అనుకుంటున్నావా అని అంటాడు రావణ్. ఆ క్షణం వరకు రావణ్ బాధపడుతుంటే ఈ ప్రపంచాన్ని మర్చిపోయి రావణ్ మైకంలో ఉన్న ఆమె అతను అలా సడన్గా మాట మార్చడంతో షాక్ అయ్యి చూస్తుంది. అప్పటిదాకా బాధను నటించిన కళ్ళు సడన్గా అసలు రూపానికి వచ్చేశాయి. రావణ్ ఫోర్సుగా ఆమె గొంతు పట్టుకొని పైకి లేపి అదే కోపాన్ని మెయింటైన్ చేస్తూ, ఎలా కనపడుతున్నానే నీకు? ఒక అమ్మాయి కోసం ప్రేమ, పెళ్ళి అని టైం వేస్ట్ చేసుకునే వాళ్ళ కనిపిస్తున్నానా? ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వెవరో కూడా నాకు తెలియదు. నువ్వే కాదు, ప్రపంచంలో ఉన్న అందగత్తెలందరూ కలిసి వచ్చినా సరే నా హృదయానికి కొంచెం కూడా ప్రేమ అనే చెద పట్టదు, పట్టనివ్వను కూడా అని అంటుంటే వైషు అప్పటికే కొన ఊపిరి తీసుకునే స్టేజ్కి వచ్చేసింది. రావణ్ తనని అలాగే కిందకి విసిరేస్తాడు. ఈసారి బెడ్ మీద కాకుండా కింద పడడంతో ఆమె నడుము విరిగినట్టుగా అనిపించింది. వైష్ణవి దగ్గుతూ ఊపిరి పీల్చుకుంటుంటే రావణ్ వెళ్ళి ఆమె భుజం పట్టుకుని బెడ్ మీదకి విసురుతాడు. రావణ్ కోపంగా, ఇందాక ఏదో అన్నావు రావణాసురుడి గురించి, ఏది మళ్ళీ అను. వైష్ణవి భయంతో నేను అనను అన్నట్టుగా తల అడ్డంగా ఊపుతుంటే రావణ్ కోపంగా తన దగ్గర ఉన్న గన్ తీసి డైరెక్ట్గా తన నుదుటి మీద పెడతాడు. వైష్ణవి మనసులో చచ్చిపోతే ఈ ఒక్కసారికే మొత్తం పోతుంది అని అనుకుని చంపు అన్నట్టుగా చూస్తుంది. రావణ్, చంపేస్తే ఒక్కసారే చచ్చిపోతాను, ఈ బాధ ఉండదనే కదా నీ ధైర్యం. వైష్ణవి కొంచెం ధైర్యం తెచ్చుకొని ఆ అని తల ఊపుతుంది. ఇక్కడ నేను కాలిస్తే నువ్వు చస్తావో లేదో గ్యారంటీ లేదు, కానీ అక్కడ నా కంట్రోల్లో ఉన్న నీ బాబు మాత్రం డెఫినెట్గా చచ్చూరుకుంటాడు. వాళ్ళ నాన్న గురించి రావడంతో తనలో మిగిలిన కొంచెం ధైర్యం కూడా చచ్చిపోయింది. వైష్ణవి వెంటనే రావణ్ణి బ్రతిమాలుతూ ప్లీజ్ మా నాన్నని మాత్రం ఏం చెయ్యొద్దు అని అడుగుతూ ఉంటే రావణ్ ఆమె గడ్డం దగ్గర పట్టుకొని ఇప్పుడు చెప్పు ఆ రావణుడి గురించి నువ్వు ఏదో అంటున్నావు అని అంటాడు. వైష్ణవి భయంతోనే ఆ రావణుడు కూడా కుక్కచావు చచ్చాడని అన్నాను అని అంటుంది. ఏం తెలుసే నీకు రావణుడి గురించి? రాముడు కోతి మూకని ఒకటి వేసుకుని వచ్చి లంక మొత్తాన్ని తగలెట్టి రావణుని చంపేశాడని చెప్పుకుంటారు కదా మీరంతా. తనకు తోడుగా ఉండాల్సిన సొంత తమ్ముడే అతనికి అడ్డం తిరిగి వ్యతిరేకంగా నిలబడినప్పుడే ఆ రావణుడికి సగం చావు వచ్చేసింది. మీరందరూ అనుకుంటారు కదా రంభ పెట్టిన శాపం వల్ల తను సీతని ముట్టుకోలేదు అని. తన భక్తి తపస్సులతో ఆ శివుడినే దించిన రావణుడు ఈ ఒక్క శాపానికి భయపడి సీతని ముట్టుకోలేదంటే మీకెలా నమ్మకం వచ్చిందే? తన చెల్లి ముక్కు చెవులు కోసి అవమానిస్తే ఏ అన్న మాత్రం ఊరుకుంటాడు? ఆశపడిన అమ్మాయి ముక్కు చెవులు కోసిన మీ రాముడు దేవుడైతే సొంత చెల్లిని అవమానించినందుకు ఆ మనిషి భార్యనెత్తుకొచ్చి అవమానించకుండా పెట్టుకున్న రావణుడు రాక్షసుడు అయిపోతాడా? రావణ్ అడిగే ప్రశ్నలకు వైష్ణవి దగ్గర సరైన సమాధానం లేదు. ఏదో కొంచెం మాట్లాడాలని అనుకున్నా కూడా తను ఉన్న సిచ్యువేషన్లో అది జరగని పని. ఆ రావణుడు కుక్క చావు చచ్చాడు అని అన్నావు కదా, ఇంద్రజిత్తు చేతిలో చచ్చిన లక్ష్మణుణ్ణి అలాగే చచ్చిన కోతిమూకని ఆ సంజీవని సాయంతో బతికించుకున్నారు. కానీ అదే యుద్ధంలో సంజీవని దొరకకపోయి ఉంటే ఆ తర్వాత ఏమయ్యేదో నువ్వు ఊహించగలవా? వైష్ణవి ఏం మాట్లాడకుండా భయంతో అతన్ని చూస్తుంటే రావణ్, చూడు ఇంకొకసారి ఆ రావణుడి గురించి మాట్లాడినా అతని పేరు ఎత్తినా నేనేం చేస్తానో నాకే తెలియదు. చచ్చిన దాన్ని తినే అలవాటు సింహానికి లేదు, చేతకాని దాన్ని అనుభవించే అలవాటు ఈ రావణ్కి లేదు అని తనని పక్కకు తోసేసి బెడ్ మీద ఒక్కడే పడుకుంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సో సారీ, మీరు అనుకున్న వాటికి నేను విభిన్నంగా రాస్తున్నందుకు క్షమించండి. అలాగే రాముడి గురించి ఏదైనా తప్పుగా రాశాను అనిపిస్తే దయచేసి క్షమించండి. స్టోరీని బట్టి నేను రాయాలి కాబట్టి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అనుకున్నట్టుగానే రోహిత్ మరియు మార్టిన్ కలిసి శ్రీలంకలో అడుగుపెట్టారు. చిన్న దేశమే అయినా చాలా అందమైన దేశం. ఇద్దరూ కూడా రావణ్ ఇంటి దగ్గరకు వెళ్ళాలని అనేక ప్లాన్లు వేసుకుంటున్నారు. వాళ్ళిద్దరికీ ఇప్పుడు ఆ దేశంలో సహాయం చేయడానికి ఒక మనిషి కావాలి. రావణ్ణి ఎదిరించి వీళ్ళకి సహాయం చేయాలంటే అది శ్రీలంకలో ఒక్కడి వల్లే అవుతుంది. అతనే నసీం. నసీం ఒక డ్రగ్ ఎడిక్టెడ్, ఎప్పుడూ మత్తులోనే ఉంటాడు. అలాగే చైల్డ్ ట్రాఫికింగ్, ఉమెన్ ట్రాఫికింగ్లో ఇతనే పేరు మోసిన దిట్ట. ఇతనికి మొదటి నుంచి రావణ్ అంటే అస్సలు పడదు. ఎందుకంటే తన ట్రాఫికింగ్ గ్యాంగ్ని చాలా వరకు చంపేశాడు. అలాగే నసీంని కూడా చాలాసార్లు హెచ్చరించాడు ఈ ట్రాఫికింగ్ ఆపేయమని. కానీ నసీం మాత్రం వినకుండా తన మొండి పట్టుదల మీదే ఇంకా కొనసాగిస్తూనే ఉన్నాడు. నసీం ఎంతకీ తెగించిన రావణ్ అతన్ని చంపకుండా వదిలేయడానికి కారణం అతను అబ్బాజాన్ కొడుకు. అనాథగా ఉన్న రావణ్ని చేరతీసి పెంచిన అబ్బాజాన్ వల్ల నజీం ఏం చేసినా కూడా అతన్ని ఏం చేయకుండా తన బిజినెస్లన్నింటినీ క్లోజ్ చేసుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు వీళ్ళ ఇద్దరూ కూడా నజీంని కలవడానికే వెళ్తున్నారు. తెల్లవారుతుంటే వైషుకి చిన్నగా మెలకు వస్తుంది. తను కళ్ళు తెరిచి లేవాలి అని అనుకుంటోంది. కానీ నైట్ రావణ్ ఫుట్బాల్లా విసరడం వల్ల ఒళ్ళంతా నొప్పులు వచ్చేస్తాయి. లేవాలన్నా కూడా ఆ పెయిన్స్కి లేవలేకపోతుంది. పక్కనే ఉన్న బెడ్ని పట్టుకుని ఎలాగోలా లేచి నిలబడుతుంది. రాత్రి జరిగిందంతా గుర్తొస్తుంటే మనసులోనే కొంచెంలో మిస్ అయిపోయాను. కానీ నైట్ ఖచ్చితంగా చచ్చి ఉండేదాన్ని. ఏమన్నా నటించాడా అసలు? ఆ ఆస్కార్లు తీసుకెళ్లి ఎవరెవరికో ఇస్తున్నారు. కానీ ముందు ఈ మహానుభావుడికే ఇవ్వాలి. అయినా శూర్పణఖ ముక్కు చెవులు కోసింది లక్ష్మణుడు కదా, రాముడు కోశాడంటాడే. ఏమోలే, దేవుడి దయవల్ల నిన్న నైట్ ఏం జరగలేదు, అది ఒక్కతే కొంచెం సంతోషం అని అనుకుని తన రూమ్కి వెళ్ళాలని అనుకుంది. కానీ అక్కడి దాకా నడిచే ఓపిక కూడా లేదు. ఈ రూమ్లోనే ఉంటే నన్ను అమాంతం కిందకి విసిరినా విసురుతాడు. ఎలాగోలా ముందైతే నా రూమ్కి నేను వెళ్ళాలి అని అనుకుంటూ మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ పోతుంది. తన డోర్ తెరిచి బయటకు రాగానే మల్లిక కాఫీ పట్టుకొని రెడీగా ఉంటుంది. కానీ ఆమె నడుస్తున్న విధానం చూసి సైలెంట్ అయిపోయింది మల్లిక. మల్లిక మేడం, ఆ కాఫీ ఏదో నా రూమ్ దగ్గరికే తీసుకురారా అని చెప్పి అడుగులో అడుగు వేసుకుంటూ మెట్లు దిగుతోంది. వైషు అలా నడవడం చూసి వాళ్ళంతా ఇంకేదో అనుకుని నవ్వుకుంటూ పక్కకు వెళ్ళిపోతున్నారు. తను నడవడానికి ఇబ్బంది పడుతూ ఉంటే మల్లిక ఆ కాఫీ అక్కడ పెట్టేసి తనని పట్టుకుని మెల్లిగా ఆమె రూమ్ దాకా తీసుకెళ్తుంది. తను వాష్రూమ్కి వెళ్ళాలని అడిగితే ఆమెను వాష్రూమ్లో వదిలిపెట్టి ఇంకొక కాఫీ వేడి చేసి తీసుకొస్తుంది. తను బయటికి రాగానే బెడ్ మీద కూర్చోపెట్టి వేడి వేడి కాఫీ ఇస్తుంది. వైషు ఒక సిప్ నోట్లో పెట్టుకోగానే గాల్లో తేలినట్టుగా అనిపించింది. నేను ఇప్పుడు నమ్ముతున్నానండి మీరు 7 స్టార్ హోటల్లో మెయిన్ చెఫ్ అని. మల్లిక ఒక నవ్వు నవ్వి, నిన్నొకటి అడగనా? వైషు కాఫీ తాగుతూ, ఆ అడగండి. ఎలా అడగాలో తెలియట్లేదు అంటుంది మల్లిక. పర్లేదు, నోటితోనే అడగండి అంటుంది వైషు. మల్లిక ఆమెకు ఒక లుక్ ఇచ్చి నైట్ మీ ఇద్దరి మధ్య అని ఆపేస్తుంది. వైషు మొహం మొత్తం మార్చేసి, ఇప్పుడు దాని గురించి ఎందుకులే అడుగుతారు, నిన్న నైట్ నేను అసలు చచ్చిపోయాననుకున్నా అని అంటుంది. అక్కడ జరిగింది తెలియక వేరేగా అర్థమవుతుంది మల్లికకి. నైట్ మరీ ఘోరంగా ప్రవర్తించాడా అని అంటుంది మల్లిక. మామూలుగానే అయ్యగారు కోపిష్టి, నిన్న నైట్ అయితే విశ్వరూపం చూపించేశాడు అంటుంది వైషు. మల్లికకి అది వేరేలా అర్థమవుతుంటే మనసులోనే చీదరించుకుంటుంది. తను ఇంకేం మాట్లాడలేక సైలెంట్ అయిపోతే వైషు దేవుడికి దండం పెట్టుకుంటూ, దేవుడి దయవల్ల నిన్న నైట్ ఏం కాలేదు, అది ఒక్కటే సంతోషం అని అంటుంది. ఆమె అలా అనగానే మల్లిక కన్ఫ్యూజ్ అయ్యి, అంటే నిన్న నైట్ మీ ఇద్దరికి ఫస్ట్ నైట్ అవ్వలేదా అని అడుగుతుంది. ఏంటి అయ్యేది, నాకు ఇష్టం లేకుండా అది జరిగితే నేనే చచ్చిపోదామని అనుకుని రూమ్ లోపలికి వెళ్ళా.
నేను అనుకున్నదైతే జరగలేదు కానీ అంతకు మించి ఘోరం జరిగింది అని అంటుంది వైష్ణవి. ఏం జరిగింది అడుగుతుంది మల్లిక. నైట్ జరిగిందంతా పూసగుచ్చినట్లుగా చెప్తుంది మల్లికకి. మొత్తం విన్న తర్వాత తను పూర్తి షాక్కి లోనైపోతుంది. ఏం మాట్లాడట్లేదు, కదలట్లేదు. వైషు పక్కనే ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని వాటర్ని ఆమె మొహాన కొడుతుంది. అప్పుడు తేరుకొని నువ్వు చెప్పేదంతా నిజమా అని అడుగుతుంది. వైషు ఆ అన్నట్టుగా తల ఊపుతుంది. నిన్ను గొంతు పట్టుకొని విసిరింది నాకేం అనిపించట్లేదు కానీ ప్రేమగా అన్ని మాట్లాడా, అది కూడా రావణ్ అని అంటుంది మల్లిక. హా మల్లిక, నాకు అసలు నమ్మబుద్ధి కావట్లేదు. ఒకవేళ నిజంగానే అవన్నీ నీతో చెప్పాలని అనుకున్నా మాటలేమో, అందుకే నిన్ను తన దగ్గరికి తీసుకొచ్చుకొని చూసుకుంటున్నాడేమో అని అంటుంది. అతను నన్ను ఎందుకు తీసుకొచ్చాడో తెలియదు కానీ అతను నన్ను ప్రేమించాడన్నది మాత్రం అబద్ధం. ఎందుకంటే నేను చాలా నమ్మకంగా చెప్పగలను, అతని జీవితంలో ప్రేమ అనే దానికి నో ఎంట్రీ బోర్డు పెట్టి కూర్చున్నాడు అంటుంది వైష్ణవి. మరి అలా అయితే నిన్నెందుకు తీసుకొచ్చాడు? బలవంతంగా నిన్నెందుకు పెళ్లి చేసుకున్నాడు అని అంటుంది మల్లిక. వైషు ఆలోచిస్తూ నిజమే, అతనికి నా మీద ప్రేమ లేదు, అలాగే నేను ఎవరో కూడా తెలియదు అన్నాడు. అలాంటప్పుడు నన్ను తీసుకొచ్చి పెళ్ళెందుకు చేసుకున్నాడు అని ఆశ్చర్యపోతుంది. సారు, ఈ సముద్రంలో ఏముంది అని మీరు వెతుకుతున్నారు చెప్తే నువ్వు నమ్మవులే రంగన్న. పర్లేదు చెప్పండి సారు. ఈ సముద్రంలో ఉన్న లెక్కలేనంత బంగారం కోసం వెతుకుతున్నాం. ఈ సముద్రంలో బంగారం ఎక్కడుంది సారు? ఉంది, కానీ అది ఎక్కడో ఎవరికీ తెలియదు. మీకెట్టా తెలిసింది సారు? సైంటిస్ట్ని కదా, నాకు తెలిసిపోతాయి. అయినా ఇంత పెద్ద సముద్రంలో బంగారాన్ని ఎట్టా కనుగొంటారు సారు? నేను వెళ్తోంది కేవలం అది ఉందో లేదో తెలుసుకొని ప్రూవ్ చేయడానికి మాత్రమే. ఏమో సారు, మీలాంటి పెద్ద పెద్దోళ్ళ మాటలు మా పడవ నడిపేటోళ్ళకి ఏం అర్థమవుతాయి చెప్పండి. మీ ఉపాయం ఏదో చెప్పండి, పడవని దాన్ని బట్టి నడిపిద్దాం. కాసేపటికి అర్ధరాత్రి అమావాస్య చిమ్మ చీకట్లో సముద్రం నీళ్లలో రంగన్న అనే పెద్ద అరుపు. ఆ నీటిలోనే రంగన్న ఎలా అయితే ఒక భయంకరమైన జీవి ఆకలికి బలయ్యాడో ఆయన అరుపులు కూడా అలాగే నీటిలో వినపడకుండా పోయాయి. తన కళ్ళ ఎదురుగానే రంగన్నని ముక్కలు ముక్కలుగా చేసి నమిలేస్తూ ఉంటే భయంతో ఈదుకుంటూ ముందుకు వెళ్తున్న ఆయనకు ఒక వెలుగు కనపడింది. అంత కటిక చీకట్లో కూడా సువర్ణ అక్షరాలతో లిఖించబడి ఉన్న పేరు రెండు గోడలకు మధ్యగా ఉంది. ఆయన తన కళ్ళను తానే నమ్మలేక ఒకటికి రెండు సార్లు చూస్తుంటే ఆ పేరుని చదువుతాడు, భిక్షాంతపురం అని. ఆయన అనుకున్నది సాధించినట్టుగా ఎంతో ఉత్సాహంగా దాని దగ్గరకు వెళ్ళి బంగారంతో చేసిన ఆ అక్షరాలను ముట్టుకోబోతూ ఉంటే ఒక్కసారిగా అవి బొగ్గులాగా నల్లగా మారిపోతాయి. ఏమైంది అనుకుంటూ వాటిని పట్టుకోబోతుంటే సముద్రం లోపల ఏదో తనని వెనుక నుంచి చూస్తున్నట్టుగా అనిపించి వెనక్కి తిరిగి చూస్తాడు. వెనుక ఉన్నదాన్ని చూసి భయంతో గుండె ఆగినంత పనయ్యింది అతనికి. సముద్రం లోపల అగ్నిపర్వతం ఎంత ఎర్రగా ఉంటుందో అంతకంటే 100 రెట్లు ఎక్కువగా ఉన్న ఆ రంగు సడన్గా మాయమైపోయింది. దేవదారు చెట్లు మాదిరిగా ఏదో కనబడుతూ ఉంటే మళ్ళీ తెరుచుకోవడంతో ఈసారి వస్తున్న కాంతిని చూసి తట్టుకోలేక ఇంకొంచెం పైకి వెళ్ళిన తర్వాత చూసినప్పుడు అర్థమవుతుంది తనకు, అతను ఇప్పటి వరకు చూసింది అగ్నిపర్వతాన్ని కాదు, ఒక రాక్షసుడి కంటిని అని. కాసేపటి తర్వాత సముద్రం లోపల నుండి ఒక శబ్దం వస్తుంటే ఆ శబ్ద తాకిడికి అతను సముద్రం కింద భాగం నుంచి పైకి కొట్టుకుంటూ నీళ్లపై దాకా ఎగురుతాడు. అతను పైకి ఎగిరినప్పుడు ఆకాశంలో మెరిసిన ఆ మెరుపు వల్ల అతనికి కనబడింది ఆ సముద్రంలో ఉన్న గ్రామం, అలాగే ఆ రాక్షసుడి అసలు రూపం. భయంకరమైన శబ్దం సముద్రం నుంచి వస్తుందంటే అది ఏంటి అని ఎవరికీ అర్థం కాలేదు. కానీ దానికి అతి దగ్గరగా ఆ శబ్దంతో పాటే పైకి తన్నుకొచ్చిన అతనికి చాలా క్లియర్గా అర్థమవుతుంది అది ఏంటో కాదు, శివ అనే నామం అని. ఇంకెన్నో దృశ్యాలు తన కళ్ళలో మెదులుతూ ఉంటే ఉలిక్కిపడి లేచాడు మహాదేవన్ గారు. తన జీవితంలో జరిగిన భయంకరమైన సంఘటన ప్రతిరోజు తనని కలల ద్వారా హింసిస్తుంటే ఒక నిట్టూర్పు విడిచి వాటర్ తాగి పక్కనే గోడ మీద ఉన్న ఫోటోని చూస్తాడు. అనవసరంగా బలి అయిన రంగన్న ఫోటోని చూసుకొని తన పనికి తను వెళ్ళిపోయాడు. కథ ఇంకా ఉంది. మరి రావణ్ వైష్ణవిని నిజంగానే ప్రేమించాడా, లేదా ఏదో అబద్ధం చెప్పాడా? అసలు రావణ్కి వైష్ణవికి ఉన్న సంబంధం ఏంటి? అలాగే ఈ మహదేవన్ సముద్రంలో దేనికోసం అంతగా వెతుకుతున్నాడు? మరి బంగారం కోసమైతే ఈ రాక్షసులు ఎవరు? అసలు ఈ రాక్షసులకి రావణ్కి వైష్ణవికి గల సంబంధం ఏంటి? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.